Hello అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన పెసరపప్పు మసాలా పప్పు అండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి ఐదు నిమిషాల్లో మనం తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ మసాలా పప్పు మనకి ఎక్కువ రోజు నిల్వ ఉండదండి, ఒక వన్ డే మాత్రమే ఉంటుంది. ముందుగా పెసరపప్పు నానబెట్టుకోండి. ఒక పావు గంట సేపు నానిపోతుంది, తొందరగా నానిపోతుంది. శుభ్రంగా కడగండి, రెండు మూడు సార్లు దాకా కడగండి. ఆ తర్వాత కుక్కరు పొయ్యి మీద పెట్టుకొని, మనం నార్మల్గా కుక్కర్ లేకపోయినా నార్మల్ బౌల్లో కూడా తయారు చేసుకోవచ్చు. కుక్కర్లో కొంచెం నూనె వేసుకొని దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మీరు తీసుకున్న పెసరపప్పును బట్టి ఉల్లిపాయలు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నప్పుడు కొంచెం రెండు ఉల్లిపాయలు పడతాయి. ఇప్పుడు నేను తీసుకుంది ఒక కప్పు. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి, కొద్దిగా పసుపు, ఫ్రెష్గా మనం ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగేటప్పుడే మనం పెసరపప్పుని దీంట్లో వేసుకోవాలి. చూడండి, అడుగంటుతున్నప్పుడు మనకి వేగినట్టే. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు ఈ మిశ్రమంలో వేసుకోవాలి. పిల్లలకి పెసరపప్పు చాలా మంచిదండి. కనీసం ఒక వారంలో రెండు మూడు సార్లైనా ఇలాంటి పప్పు తయారు చేసి పెట్టండి. నార్మల్గా అయితే పిల్లలు అసలు తినరు పెసరపప్పు. మనం వేరే ఆకుకూరలు, మెంతికూర వేసుకోవచ్చు, తోటకూర పెసరపప్పు చేసుకోవచ్చు. దీనికి సైడ్ డిష్గా మనం చారు కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. దీంట్లో కొద్దిగా కారం వేసుకోండి, ధనియాల పొడి వేసుకోండి. పచ్చి పులుసు ఇంకా బాగుంటుంది దీంట్లోకి. గరం మసాలా కొంచెం వేస్తున్నా. ఇవి ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, అంతేనండి. ఈ మూడుతో మనం మసాలా పట్టుకున్నాము అది. ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మీరు కావాలంటే పులుపు కావాలంటే చింతపండు రసం కూడా కొద్దిగా వేసుకోవచ్చు. ఒకవేళ ఇష్టం లేకపోతే ఇలాగే తయారు చేసుకోవచ్చు. సరిపడన్ని నీళ్ళు, అంటే ఒక కప్పుకి రెండున్నర కప్పులు నీళ్ళు వేస్తున్నాను నేను చిన్న కప్పుతోని. ఇప్పుడు ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ ఎందుకంటే పప్పు నానింది కాబట్టి ఒకటి రెండు విజిల్స్ అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా తయారైపోయింది. చివర్లో మీరు కొత్తిమీర వేసుకోండి. ఇది మనకి చపాతీలకు బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. నెయ్యి వేసి పిల్లలకు కూడా మనం తయారు చేసి తినిపించవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా తినేస్తారు కూడా పిల్లలు. నా ఈ వీడియో మీకు నచ్చిందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒకటి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వెరీ వెరీ thank you అండి.